వారికి దేవాలయ అధ్యక్షులు కపిల జగన్మోహన్ రావు శ్రీ సత్కారం చేస్తున్నారు. జయ వాసవి, జయ జయ వాసవి.
కళ్యాణి గారు తన్ని
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద జై శ్రీరామ్. యజ్ఞం చేసినంత ఫలితం మనకి. అందువల్ల అమ్మ మాట్లాడద్దు కొంచెం దయచేసి, మధ్యలో ఎవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడకుండా సైలెంట్ గా పని చేసుకోండి. ముగ్గురు నుంచుంటారు వాళ్ళని ఏదైనా దయచేసి వెనక ఎవరు కాదు, కూర్చుని వాళ్ళని లేపడం అనేది పద్ధతి కాదు. కాబట్టి మీరే ఆలోచించుకొని కూర్చోకుండా ఉండటం మంచిది. ముందే ఫోన్లో కానీ అందరి పుస్తకాలు కానీ గోత్రనామాలు చదివేటప్పుడు అందరు వినండి. అమ్మా వెనక అస్సలు మాట్లాడద్దు, సామ్రాజ్యం కూర్చోవాలి. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే మా మాకు చెప్పండి, ఎందుకంటే మాకు లెక్క తెలియాలి కదా. నూట యాభై నాలుగు మాత్రమే తోరాలు తెప్పించారు. నూట యాభై నాలుగు మంది మాత్రమే మాకు సభ్యులు ఇక్కడ కూర్చోడానికి. ఎవరైనా వేరే వచ్చి కూర్చుంటే మమ్మల్ని కలవండి ఒకసారి.
కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రాన్వితా. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో. ధ్యానించుకుంటూ మన మనస్సును ఇతరముల వైపు పోనివ్వకుండా అమ్మవారి యొక్క పాదాల యందు మాత్రమే దృష్టిని కేంద్రీకరిస్తూ మౌనంగా.
సర్వమాశివాస్తామే పత్నీమంత్రం మే స్వయం శ్రీం తదా సామానో జాతవేదం ఆవస్తం పురుషం జగద్వైంద్రగ్నాగ్నిం యామా పరిపాప్య సమ్రాజంచ విరాజంచ శ్రీం యాజనో పాత్రం మధో శ్రీం నీరాజనం దర్శయామి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవుడు అది ఒక విశేషమైతే, రెండవ విశేషము చాలా కాలం
శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు.
డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, అందరూ జెండాలు పట్టుకొని మీ అందరూ రావడం అనేది చాలా సుదినము. అందరూ కూడా జర్నీ జన్మదృష్ట్యా స్వర్గ
ఆరెంజ్ కూర్చో. వైట్ వైట్ అమ్మా.
లక్ష్మీ కళ్యాణి నామిస్య రామనామిస్య నాగమనామిస్య జగన్మోహన ప్రవీణామిస్య ఆదిత్య శ్రీనామిస్య ప్రసయ్యానామిస్య అపార్వస్య రమచంద్రనామిస్య కళ్యాణి నామిస్య ఇంద్రకులస్య యమాస్య శివానామిస్య వెంకటరసమానామిస్య శారదానామిస్య వరిష్ఠగోస్య యమాస్య దుర్గాప్రసాదనామిస్య హరినామిస్య పరిశీలకోస్య నాగేశ్వరనామిస్య శైలజానామిస్య యమాస్య మనోహరవస్య హరేశ్వరాంశ విజయలక్ష్మీనామిస్య దుర్గవస్య విజయలక్ష్మీనామిస్య విశ్వారవస్య కిరణపార్ಥ లక్ష్మీకుమారంశ భద్రకుమార్య విభ్రాంతినామిస్య భద్రకుమార్య రామకృష్ణాంశ త్రిదేవినామిస్య పంచంద్రవస్య యమాస్య విమలానామిస్య విదుర్గవస్య యమాస్య కృష్ణారామస్య ఫలేశ్వరామిస్య త్రిశంద్రవస్య రాజేశ్వరీనామిస్య యమాస్య యశ్వంతరామిస్య జానకీ భగవాన్ శివకుమారం గంగా భవానీ నామిస్య యమాస్య విశేషవస్య నాగబాబు నాగేశ్వరీనామిస్య త్రిజమస్య కుమారకృత మోహనరావు నామిస్య మోహనకులస్య మధుకుమార్ నామిస్య ఇందుమతి నామ ఇందుమ ఇందుమ నామిస్య యమాస్య సనకసలవస్య పవనకుమారస్య భార్గవి నామిస్య యమాస్య విరుకులస్య పురేశ్వరామిస్య మధు జ్యోతి నామిస్య విరుకులస్య సుభద్రానామస్య బాబునామస్య నాగేశ్వరీనామస్య
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మణిద్వీపవర్ణన. మహాశక్తి మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పావేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బహు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు, కోటి సూర్యుల ప్రచండ మణిద్వీపానికి మహానిధులు, సప్తకోటి ఘన మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు, కిలకిలలాడే ముత్యపురాసులు, కలకలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు, కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాల నొసగే అగ్ని వాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు, భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు, మంత్రిని దండి శక్తి సేనలు, కాళికరాళి సేనాపతులు, ముప్పై రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు, సువర్ణ లలిత సుందర గిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు, సప్త సముద్రముల నందనిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు, మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్మూర్తులు మణిద్వీపానికి మహానిధులు, కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు, దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు, శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు, మణి నిర్మిత మగు మంటపాలు మణిద్వీపానికి మహానిధులు, పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ సారం అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు, చింతామణులు నవరత్నాలు నూరామణల వజ్రపురాసులు, వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు, దుఃఖము తెలియని సేనలు, నటనాట్యాలు, సంగీతాలు, ధన కనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.